Hello friends, welcome to our channel maata muchata. Cine ఇండస్ట్రీలో ఈ మధ్య కాలంలో వరుసగా విషాదాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. ఇప్పుడు తాజాగా మరో ప్రముఖ నటి ఆత్మహత్య చేసుకుంది. ఆమె మరణం సినీ ఇండస్ట్రీలో కలకలం రేపుతుందనే చెప్పాలి. ఆమె నిర్ణయంతో కుటుంబ సభ్యులే కాకుండా అభిమానులు కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయారు. మరి ఇంతకీ ఆ నటి ఎవరో ఆ వివరాలన్నీ ఇప్పుడే వీడియోలో తెలుసుకుందాం. ఆత్మహత్య చేసుకుంది ఎవరో కాదు, భోజ్పూరి నటి అమృత పాండే. బీహార్ భాగల్పూర్లోని తన అపార్ట్మెంట్లో ఆమె శవమై కనిపించింది. నటి అమృత తన గదిలో ఫ్యాన్కి ఊరేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తుంది. కాగా నటి అమృత పాండే ప్రస్తుతం తన భర్తతో కలిసి ముంబైలో ఉంటుంది. అయితే రీసెంట్గానే భాగల్పూర్లో బంధువుల వివాహానికి వెళ్లి బంధుమిత్రులతో కలిసి చాలా సంతోషంగా గడిపింది. ఇంతలోనే ఆమె ఈ దారుణానికి పాల్పడింది. అమృత తన వాట్సాప్ స్టేటస్ పై ఓ నోట్ను కూడా పోస్ట్ చేసింది. అది పోస్ట్ చేసిన కొన్ని గంటల వ్యవధిలోనే తన గదిలో విగత జీవిలా కనిపించింది. నటి అమృత ఆత్మహత్య గురించి తెలుసుకున్న పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకున్నారు. ఆపై ఈ ఘటనపై కేసు నమోదు చేశారు. నటి అమృత ఆత్మహత్యకు గల కారణాలు వెలుగు తీసే దిశగా వారు ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. అయితే అమృత గత కొంతకాలంగా డిప్రెషన్లో ఉన్నట్లుగా ఆమె కుటుంబ సభ్యులు తాజాగా వెల్లడించారు. ఇక ఆమె కెరీర్ విషయానికి వస్తే కేసరి లాల్ యాదవ్తో కలిసి దివానాపన్ అనే సినిమాతో తొలిసారిగా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చింది. ఈ సినిమాలో వీరిద్దరి కెమిస్ట్రీ ప్రేక్షకులను బాగానే ఆకట్టుకుందని చెప్పాలి. ఇక ఆ తర్వాత 2022లో ఛత్తీస్గఢ్లోని బిలాస్పూర్కు చెందిన చంద్రమణిను వివాహం చేసుకుంది. పెళ్ళయ్యాక వీరిద్దరూ కలిసి ముంబైలోనే నివాసం ఉంటున్నట్లుగా తెలుస్తుంది. ఏదేమైనా క్షణిక ఆవేశంలో తీసుకున్న ఆమె నిర్ణయంతో కుటుంబ సభ్యులే కాకుండా సినీ ఇండస్ట్రీ నటి నటులు కూడా తీవ్ర దిగ్భ్రాంతి చెందుతున్నారు. నటి అమృత పాండే ఆత్మ శాంతించాలని మనం కోరుకుందాం. మీరు కూడా కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని కమెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.